How are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. ఎగ్ ఫ్రై తయారు చేస్తున్నాను. ఎగ్ ఫ్రైకి ముందుగా కడాయి పెట్టి ఆయిల్ పోసుకున్నాను కదా, ఆయిల్ వేడెక్కింది, పోపు దినుసులు వేసాను అనమాట. ఇప్పుడు వాటిలో కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు వేద్దాం మనం. వీటిలోనే ఉల్లిపాయ ముక్కలు అందుకేద్దాం. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువనే పడతాయండి ఎగ్ ఫ్రైకి. ఉల్లిపాయ ముక్కలు వేసాను, పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట ఉల్లిపాయ ముక్కలు. వీటిలోనే మనం కొద్దిగా కరివేపాకు అందుకేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలన్నమాట, దోరగా వేగాలి సన్నమంట మీదనే. పసుపు యాడ్ చేసుకున్నామండి వీటిలోకి. కలబెడదాము. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయి కదా, వీటిని కలబెడదాము. పసుపు ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా వేగాలి. మనం ఇప్పుడు వీటిలోకి సాల్ట్ యాడ్ చేసుకుందాం. కలబెడదాం అంతా. ఏ కూరకైనా టేస్ట్ రావాలంటే ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా వేగాలండి. ఎర్రగా వేగితేనే ఏ కూర అయినా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా వేగాయి కదా, వీటిలోకి మనం ఎగ్స్ యాడ్ చేసుకుందాం. మేము నలుగురు ఉన్నాం కాబట్టి 4 ఎగ్స్ తీసుకున్నాను అనమాట. ఈ 4 ఎగ్స్ మనం కొట్టి వీటిలో వేసేసుకోవాలా. 4 ఎగ్స్ కొట్టి వేసాను కదండి. వీటిని మనం కొద్దిసేపు అట్లాగనే పెట్టి మళ్ళీ నిదానంగా కలిపేయాలండి. ఇది ఎవరైనా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ బ్యాచిలర్స్లు కానీ పెళ్ళి కాని వాళ్ళు కానీ ఎవరైనా కానీ సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ కూర. ఉల్లిపాయ ముక్కలు ఉంటే సరే అండి, ఉల్లిపాయ ముక్కలు గుడ్లు ఉంటే సరిపోతుంది. ఈ కూర త్వరగా కూడా రెడీ అవుతుంది. ఈ కూరగాయలోకి కాంబినేషన్ మనం జొన్న రొట్టె కానీ చపాతి కానీ అన్నం కానీ వేటిలోకైనా బాగుంటుంది ఈ కూర. అంతే ఈ విధంగా గడ్డలు లేకోకుండా కదిపేసుకోవాలండి. కదిపేసుకున్న తర్వాత వీటిలోకి మనం కారం మిక్స్ చేయాలి. నేను మటుకు వేడి వేడి అన్నం పెట్టానండి. ఇక్కడ అన్నం అవుతుంది. అన్నము కోడిగుడ్డు ఫ్రై అన్నమాట. కారం వేసానండి. ముందే మనం పచ్చిమిర్చి కోసేసుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చిని చూసుకొని మనము కారాన్ని పట్టించి కొద్దిగా లైట్గా వేసుకుంటే సరిపోతుందండి కారము.
వీటిలోకి మనం కొద్దిగా లైట్గా ధనియాల పొడి యాడ్ చేద్దామండి. మన ఇష్టం అండి, గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. నేను మాత్రం ఏ మసాలా వేయలేదండి, ఊరికే ధనియాల పొడి ఒకటి మాత్రం వేస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అంతేనండి. కావాలనేటోళ్ళు వేసుకోవచ్చు గరం మసాలా, చికెన్ మసాలా అలాంటివి. నేనైతే ఎక్కువ మసాలాలు వాడనండి. ఇది అయిపోయిందండి కోడిగుడ్డు ఫ్రై అన్నమాట. ఇదంతా బాగా చక్కగా కలిపేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకోవాలండి. నాకు ఉప్పు సరిపోకుండా అంటే మరి కొద్దిగా యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసి కలుపుతున్నాను. అయిపోయిందండి కోడిగుడ్డు ఫ్రై. ఉంటానండి, బాయ్.